తెలుగు శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. పెంకుటిల్లు నవల వింటున్నామండి. రచన శ్రీ కొమ్మూరి వేణుగోపాలరావు గారు. ఫంక్షన్ ఉండడం వల్ల ఇన్ని రోజులు అప్లోడ్ చేయలేకపోయానండి, దయచేసి అర్థం చేసుకోండి. ఇక రెగ్యులర్గా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
2-3 నిమిషాలు అలా తర్జన భర్జనలు పడ్డాక చివరికి వాసు అనుకున్నంత అయింది. మొదటగా నారాయణ అనలేదు, రాధే అంది. వాసు ఇలాంటి పనులు చేయడు, కానీ ఇప్పుడు గుర్తుకొస్తోంది. పొద్దున్న నన్ను పావలా అడిగాడు, వాడేమైనా ఇంకా ఏదో చెబుతోంది. కానీ వాసు అంతవరకే వినగలిగాడు. వాడి హృదయం బోర్న ఏడ్చింది. ఇంతకాలంగా తెచ్చుకున్న మర్యాద, గౌరవం అన్నీ భస్మీభూతం అయినట్టయింది. ఈ ఇంట్లో ఇక తల ఎత్తుకొని తిరగటం ఎట్లా? పారిపోవాలి ఇక్కడి నుంచి, ఇహ పారిపోవాలి. వాడికి ఇంకా ఒళ్ళు తెలియలేదు. కళ్ళు చీకట్లు క్రమ్మసాగాయి. అలాగే బయటకు వచ్చి రోడ్డు మీద ఇష్టం వచ్చినట్లు పరిగెత్తసాగాడు. ఒక దారి తెన్ను లేదు. పాములా మెలికలు తిరిగిపోయాడు. చిరుతలా లంఘించాడు. ఆయాసం వచ్చింది. అయినా పరిగెత్తటం మానలేదు. కళ్ళు మసగ్గా కనిపించసాగాయి. అప్పుడప్పుడు ఎదురుగా వస్తున్న మనుషులను ఢీ కొడుతున్నాడు. కాళ్లకు ఎన్నో దెబ్బలు తగిలాయి. బళ్ళు, కార్లు ప్రక్కల నుంచి రివ్వుమని వెళ్ళిపోతున్నాయి. ఇంకా పరిగెత్తుతున్నాడు. ప్రక్క సందులోంచి జయ్యమని టర్నింగ్ తిరిగిన కారును వీడు చూసుకోలేదు. చివరి క్షణంలో తెలివి తెచ్చుకున్న వాసు కెవ్వుమని అరిచి వెంటనే తెలివిని కోల్పోయాడు. హాల్లో లోపల ద్వారం యువతలగా కొంచెం ఒదిగి నిలబడి లోపల ఏదో పనిలో ఉన్న శకుంతలతో, ఒకసారి ఇలా వస్తారా అన్నాడు ప్రకాశ్రావు. ఎందుకు? లోపల నుంచే అంది. ఒకసారి బయటకు రాకూడదా? శకుంతల అలాగే బయటకు వచ్చి తన విశాల నయనాలతో అతని వంక చూసి చిన్నగా నవ్వుతూ, చెప్పండి బాబు అంది. మీకంత విసుగ్గా ఉంటే చెప్పండిలేండి. విసుగు లేదు, ఏమీ లేదు, పని గిని లేకుండా ఊరికనే ఇంట్లో కూర్చునేదానికి విసుగేమిటి అంది. ప్రకాశ్రావు బిక్కమొహం వేసి తలగొక్కుంటూ, అంతా నా కర్మ, ఇంతకీ నేను చెబుదామని వచ్చిందేదో మర్చిపోయాను అన్నాడు. శకుంతల విరగబడి నవ్వుతూ, ఇంత మతిమరుపు ఉన్నవారు లా చదువుతున్నారు. లా అంటే తల బద్దలయ్యేటంతటి విషయాలని అవగాహన చేసుకోవాలని మీరే చెప్పారు. అవన్నీ ఎలా గుర్తుంచుకుంటున్నారబ్బా అంది చూపుడు వేలు బుగ్గల మీద ఆనించి. ఆమె ముఖంలో కొంటెతనం, ఆశ్చర్యం ఇత్యాది భావాలన్నీ వెల్లివిరిసి మాయమైపోయాయి. ప్రకాశ్రావు ఈసారి కొంచెం చనువు తీసుకుంటూ, నే చెబుతున్నాగా, ఇన్నాళ్ళు నేను చదువుకొని అనుభవం సంపాదించి తెలుసుకున్న విషయం ఏమిటంటే, లా చదవటం కంటే ఆడవాళ్లతో మాట్లాడటం కష్టమని.
అయితే లా చదవటం ఇంత తేలికని నేను అనుకోలేదు. ఉన్న ఊరు విడిచి ఈ ఊళ్ళో అష్టకష్టాలు పడి చదువుకునేది ఇంత తేలికైందన్నమాట. అయితే? ప్రకాశ్రావు ఇలా ఒప్పుకోవటం చూస్తే శకుంతలకు ఇంకా నవ్వు వచ్చింది. భలేవారే, మీరింకా ఏమిటో ఖండిస్తారనుకున్నాను అంది. మొదటనే చెప్పాను, మీ ఆడవాళ్ల మాటల్ని ఖండించేంతటి శక్తి సామర్థ్యాలు నాకు లేవని. అయితే ఆ విషయం గురించి మాట్లాడటం ఆపి మీరు వచ్చిన పని ఏమిటో చెప్పండి. ప్రకాశ్రావు ఇబ్బందిగా, ఆ విషయం నాకు గుర్తు ఉంటే ఇంత సంభాషణ జరపవలసిన అవసరం ఏముంది? సరేలేండి, సాయంత్రంలోగా గుర్తు తెచ్చుకొని చెబుతాను అని వెళ్ళిపోదామని చేతిలో పుస్తకాలు పట్టుకొని వెనక్కి తిరిగి 2-3 అడుగులు వేశాడు. ఇంతలో హఠాత్తుగా ఏదో స్ఫురించగా, ఉండండి గుర్తుకు వచ్చింది అని గబుక్కున వెనక్కి తిరిగి జేబులోంచి 3 5 రూపాయల కాగితాలు బయటకు తీశాడు. మీ అద్దె పూర్తిగా ఇవ్వట్లేదనుకోండి, ఈ 15 జమ కట్టుకోండి. శకుంతల కొంచెంసేపు స్తబ్దురాలై నిలబడి తర్వాత అతని వంక చిరాగ్గా చూస్తూ, బాగా ఆలోచించుకునే ఇస్తున్నారా అంది. అతను ఆశ్చర్యంగా, అదేమిటి, నేను రూంలో ఉంటూ అద్దె చెల్లించటంలో అంత బాగా ఆలోచించవలసిందేముంది అన్నాడు. కానీ మిమ్మల్ని అద్దె ఇవ్వమని ఎవరూ ఒత్తిడి చేయలేదే. ఇది మరీ బాగుంది, మీరు ఒత్తిడి చేసేదాకా ఇవ్వకుండా ఊరుకోవటం మర్యాద ఏమిటి? శకుంతల తలుపు కానుకుని నిలబడి అతని వైపు చూడకుండానే, మీరు అనవసరంగా వాదన పెంచడం నా అభిమతం కాదు. చూడండి, మీరెలా అనుకుంటే అలానే చేయవచ్చు. డబ్బు చేదా ఏమిటి? నిక్షేపంగా అద్దె తీసుకుంటాం. ఇలా వాయిదాల పద్ధతిలో చెల్లించటమే నాకు నచ్చలేదు. అంతా ఒకేసారి ఇచ్చేస్తే చాలా బాగుంటుంది అని చీర చెంగు ముఖం మీదకు లాక్కుంది. అతన్ని చూడకుండా ఉండటం కూడా ఆమె అభిలాష కావచ్చు. ఆ మాటలు ఆమె ఏ అభిప్రాయంతో అన్నదో ప్రకాశ్రావుకి బోధపడలేదు. ఈ అమ్మాయిని అర్థం చేసుకోవటంలో ఈ పరాయి ఊరు అబ్బాయి ఇలాగే చాలాసార్లు పొరపాటు చేశాడు. ఈ మాటలు గంభీరంగా అందో లేక నవ్వుతాలకి అందో కూడా అతనికి తెలియదు. అందుచేత ప్రాణాలొగ్గ పట్టుకుని, చూడండి శకుంతల గారు, మీ ముందు రహస్యం దాచవలసిన అవసరం లేదు. నేనేమీ డబ్బు ఉన్నవాడిని కాదు. చదువు కోసం ఈ ఊరు వచ్చాను. మీకు బాకీ ఉన్నదంతా ఒక్కసారిగా ఇవ్వడానికి నాకెలాగూ శక్తి సామర్థ్యాలు చాలవు. ఉన్నప్పుడైనా ఇలా అప్పుడప్పుడు ఇవ్వకుండా నా దగ్గరే ఉంచుకుంటే నా అవసరాలకే ఆహుతై ఊరుకుంటుంది. నేనిప్పుడే మీకు చాలా రుణపడి ఉన్నాననే విషయం ఎప్పుడు గుర్తుకు వచ్చినా సిగ్గుతో చచ్చిపోతున్నాను. తీసుకోండి అన్నాడు. శకుంతల ఇంకా అతని వైపు చూడకుండానే కొంచెం ఆగి, అయితే ఆ బల్ల మీద పెట్టి వెళ్ళండి అంది. ప్రకాశ్రావు ఆమె ఆజ్ఞను పాటిస్తూ అలానే పెట్టి వెళ్ళిపోయాడు. గుమ్మం వరకు వెళ్ళాక ఎందుకో అతన్ని శకుంతల మళ్ళీ పిలిచింది. పిలిచారా? అవును. మీ గది తాళం చెవి ఇచ్చి పెడతారా? ఏమనుకున్నాడో ఏమిటో, ఎందుకు అని ప్రశ్నించకుండానే ఆమె కోరిన వస్తువు జేబులోంచి తీసి పెట్టి వీధిలోకి వెళ్ళిపోయాడు. కొన్ని క్షణాల వరకు శకుంతల అలా శూన్యంలోకి చూస్తూ నిలబడింది. ఆమెకు తెలియకుండానే ఆమె నేత్రాల నుంచి కన్నీళ్లు స్రవించాయి. పమిట చెంగుతో వాటిని తుడుచుకొని ఒక క్షణం సేపు తటస్థంగా నిలబడిపోయి తర్వాత తాళం చెవి తీసుకుని ప్రకాశ్రావు గది తలుపులు తెరిచి లోపలకు ప్రవేశించింది. ఉదయమే వచ్చి పనిమనిషి ఆ గది కూడా ఊడ్చిపోవటం వల్ల శుభ్రంగా ఉంది.
ఒక ప్రక్క గోడవారగా చాపపరిచి ఉంది. ప్రైవేటు కుర్రవాళ్లు దానిమీదే కూర్చొని చదువు నేర్చుకొని పోతారు. ఉన్న కొద్ది పుస్తకాలు తలుపులు మూసి ఉన్న కిటికీలోనే క్రింద భాగంలో ఒక వరుసలో అమర్చి ఉన్నాయి. తలుపులు వేసి ఉన్న వాన వచ్చినప్పుడు జల్లు సందుల గుండా వచ్చి పుస్తకాల మీద పడుతుంది. అందుకని ఎప్పుడైనా వర్షం వచ్చిన రోజున ప్రకాశ్రావు ఆ పుస్తకాలు స్థలం మార్చి సర్దుకోవటంలో పడే అవస్థ ఆమె ఎరిగే ఉంది. ఒకటి రెండు సార్లు సాయపడింది కూడా. ఒకే ఒక కుర్చీ ఆ కిటికీ ఎదురుగా వేసి ఉంది. ఆ క్షణంలో శకుంతలకు తన ఇంటిలోని ప్రతి గది, ప్రతి అలంకరణ గుర్తుకు వచ్చింది. ఆ మొత్తం గృహానికి ఈ గదికి ఎంతో భేదం ఉంది. ఎన్ని విషయాల్లోనూ వ్యత్యాసం ఉంది. ఇది ఒక ఆశ్రమంలా ఉంది. గదిలో ఒక మూల గోడకి వివేకానందుడి పటం వేలాడుతోంది. పేదరికంలో నిర్మలత్వం ఉందన్న విషయం ఆమె కళ్ళకిప్పుడు స్పష్టంగా గోచరించింది. ఆ గదిలో ఇంకా ఏమేమి ఉన్నాయో పరికించింది. ఇంతవరకు చూడక కాదు, అందులో ప్రవేశించక కాదు. ఇవాళ అందులో ఉన్న సాధన సంపత్తి అంతరంగిక స్వరూపం క్షుణ్ణంగా పరిశీలించాలనుకుంది. కిటికీ ప్రక్కగా గోడకి బట్టలు తగిలించుకునే కొంకే కట్టబడి ఉంది. ఒక పైజామా, లాల్చీ దానికి వేలాడుతున్నాయి. ఆ పైజామా చాలా శిథిలావస్థలో ఉంది. లాల్చీ కూడా ఇంచుమించు అంతే. ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడూ ప్రకాశ్రావు అవే ధరిస్తూ ఉంటాడు. ఒక మూల పెద్ద ట్రంకు పెట్టే తప్ప వేరే సామాగ్రి ఇంకేమీ లేదు. ఆ పెట్టె తాళం కూడా వేసలేదు. ఎందుకో శకుంతలకు అది తెరవాలనిపించింది. ఆ పని చేయకూడదేమోనన్న సంశయం ఆమెను కొద్దిగా పీడించకపోలేదు. కానీ ఆ వ్యక్తి మీద ఇన్నాళ్లుగా సంపాదించిన అధికారం, సేకరించిన చనువు వల్ల ఆమె ఎక్కువగా సంశయ చిత్తురాలు కాలేకపోయింది. మోకాళ్ళ మీద నేల మీద కూర్చుని కొద్దిగా వంగి వణుకుతున్న చేతులతో మూత తెరిచింది. 2-3 జతల లాగులు, చొక్కాలు అందులో ఉన్నాయి. అందులో ఒక జత ఆమె దృష్టిని ఆకర్షించింది. ఏదన్నా కాలేజీలో ఫంక్షన్ ఉన్నప్పుడు, ఎక్కడికైనా ముఖ్యమైన పని మీద వెళ్లాల్సి వచ్చినప్పుడు అతను వేసుకునే దుస్తులవి. నాన్నగారు రోజు ఆఫీసుకు పోయేటప్పుడు మామూలుగా వేసుకునే దుస్తులతో వాటిని పోల్చుకునేసరికి ఆమె హృదయం ద్రవించింది. ఇంకా ఏదో దినకృత్యాలకి పనికి వచ్చే వస్తువులు, కాగితాలు అటువంటివి అందులో ఉన్నాయి. ఒక మూల 2-3 రూపాయి కాగితాలు కనిపించాయి. అంతే అతని వస్తువులు. వీటితో అతని నెలంతా ఎలా గడుపుతాడో అర్థం కాలేదామెకు. పెట్టె మూత వేస్తుండగా ఒక మూల సూది దారం కనిపించాయి. ఆ దృశ్యం చూసి భరించలేని బాధతో మూత చప్పున వదిలేసింది. ఆమె కళ్ళ నిండా నీళ్లు నిండాయి. కుర్చీలోకి వచ్చి కూర్చుని ముందున్న బల్ల మీద రెండు మోచేతులు ఆనించి అరచేతుల్లో ముఖం ఉంచుకుని ఆలోచించసాగింది. ఏమిటి ఈ మనిషి ఇంత నిరాడంబరంగా నిర్వికారంగా ఎలా ఉండగలుగుతున్నాడు? ఎక్కడో ఉన్న తన వారి స్థితి గురించి ఎంతైనా మనసులో పెట్టుకుంటాడే గాని ఆప్తురాలిగా ప్రవర్తిస్తున్న తనతో మాట వరుసకైనా చెప్పడేం? అవన్నీ మనసులో ఉంచుకొని సహించగలుగుతున్నాడా? అతనికి ఎంత తక్కువ డబ్బు వాళ్ళు పంపించేది తనకు తెలుసు. ఈ కొంచెం ధనంతో జీవితాన్ని నెట్టివేయడం అసంభవం. రోజూ సరిగ్గా భోజనం కూడా చేస్తాడో లేదో తనకు తెలీదు.
శకుంతల హృదయం అంతా జాలితో నిండిపోయింది. తన ముందు అతను రహస్యంగా ఉండనవసరం లేదని ఇందాక అన్నాడు. కానీ ఆ మాట నిజం కాదు. తన బాధలన్నీ కప్పిపుచ్చుకోవాలని, నిశ్చింతగా పైకి కనపడాలని అతను సదా ప్రయత్నిస్తున్నాడు. తనతో అతను అబద్ధాలు చెప్పటం లేదన్నమాట నిజమే, కానీ నిజం కూడా చెప్పటం లేదన్నమాట అబద్ధం కాదు. ఆలోచిస్తున్న కొద్దీ ఆమె గుండె కరిగిపోసాగింది. ఆ సమయంలో ఆమె ఊహలు ఒక ఉత్తమమైన ఉన్నతమైన స్థాయిలో విహరించాయి. రోజూ చూస్తున్న ఈ పరాయి ఊరి పేదవాళ్ల అబ్బాయి వివిధ రకాలుగా ఆమె కళ్ళ ముందు రూపుధరించాడు. ఏ విధంగా చూసినా అతనంటే, ఏ రూపంలో చూసినా ఆమెకి జుగుప్సాభావం కలగడం లేదు. ఆ వ్యక్తిని అదుపాజ్ఞలలో పెట్టాలని, ఇతనికి ఏ లోటు రానియకుండా కాపాడుతూ ఉండాలని ఆమె నిశ్చయించుకుంది. మెల్లగా లేచి బయటకు వచ్చి తలుపులు వేసింది. ఇందాక బల్ల మీద ప్రకాశ్రావు పెట్టిన 3 5 రూపాయల నోట్లు అలాగే ఉన్నాయి. ఏదో తోచి అవి తీసుకుని మళ్ళీ గదిలోకి వెళ్ళి పెట్టెలో ఒక మూల పెట్టి వచ్చింది. వంట మనిషి పనివాడు తప్ప ఇంట్లో ఎవ్వరూ లేరు. దృఢ నిశ్చయంతో తన గదిలోకి వెళ్ళి హ్యాండ్ బ్యాగ్ తీసుకుని బయటకు వచ్చింది. ఆమె ముఖం అప్పుడు వింత తేజస్సుతో వెలిగిపోతుంది. అంతవరకు లోపల ఏదో పనిచేస్తున్న రంగయ్య ఆమెకు ఎదురుగా వచ్చి, ఎక్కడికమ్మా అని ప్రశ్నించాడు. బజారుకు వెళ్తున్నాను రంగయ్య, ఇంట్లో ఉండు జాగ్రత్త అంటూ చెప్పులు తొడుక్కొని విసురుగా బయటకు వెళ్ళిపోయింది శకుంతల. ఆమెకు ఎక్కువగా బజార్లో తిరగటం అలవాట్లేదు. ఎంతో అవసరం ఉంటే గాని వెళ్ళదు. అదైనా ఎక్కువగా తండ్రితోనే వెడుతూ ఉండే అలవాటు. ఆమె స్వభావానికి ఎక్కువగా తిరగటం సరిపడదు. అందుచేతే 2 ఏళ్లు 4 మైళ్ళ దూరంలో ఉన్న కాలేజీలో చదివినా మిగతా వాళ్ళకి పట్టుబడిన అభ్యాసాలు ఈమెకు పట్టుబడలేదు. అదిగాక చిన్నప్పటి నుంచి నిరాడంబరంగా అలంకరించుకోవటం, మితిగా ప్రవర్తించటం ఆమె అలవర్చుకుంది. ఇటువంటి స్వభావం ఎక్కువగా చదువుకున్న వాళ్ళకి గిట్టకపోవచ్చు. అందుచేతనే అక్కడక్కడా స్నేహితులు ఉన్నా వాళ్ళ ఇంటికి తను పోవటం కానీ, తన ఇంటికి వాళ్ళు రావటం కానీ తరచుగా సంభవించదు. ఇవాళ బస్సులో ఒక స్నేహితురాలు తారసపడింది. శకుంతల ఆమెను చూసి చిరునవ్వు నవ్వి పలకరించింది. ఈ మధ్య బొత్తిగా కనపడటం మానేశావు అందామె. శకుంతల నవ్వి, ఏం చేయను, నాకన్నీ చేద్దామని ఉంటుంది, ఏమీ చేయలేకపోతాను అంది. ఈ మాట అంటున్నప్పుడు ఆమెకు ఒక బెంగాలీ రచయిత అన్న సూక్తి గుర్తుకు వచ్చింది. ఎక్కువ తీరిగ్గా ఉన్నప్పుడే మనం ఏ పని చేయలేకపోతాం. తీరిక లేనప్పుడు ఎలాగో తీరిక చేసుకుని ప్రతి పని చేయగలుగుతాం. మనం కలుసుకుని ఎన్నాళ్ళైంది అని అడిగింది అవతలామె. శకుంతల ఆలోచించి, ఏమో 5 నెలలు కావచ్చు. ఆ అమ్మాయి శకుంతల క్లాస్మేట్ కాదు, జూనియర్. ఏదో సందర్భంలో ఇద్దరికీ ఒకసారి పరిచయం ఏర్పడ్డది. శకుంతల ఆమెతో స్నేహం పెంపొందించుకుందామని ప్రయత్నించకపోయినా ఆమె ఈమెని విడిచిపెట్టలేదు. శకుంతల దగ్గర ఉన్న కొన్ని సుగుణాలు ఆమెకు నచ్చాయి. మా ఇంటికి రేపు ఒకసారి వస్తావా అని అడిగింది. నువ్వే వద్దు. శకుంతలకు టికెట్ ఆమె తీసుకుంది. ఆమె ఇప్పుడు కాలేజీకి పోతోంది. సెలవు తీసుకుని మధ్యదారిలో దిగిపోయింది. ప్యారిస్ కార్నర్ చేరే వరకు శకుంతల ఏదో ఆలోచిస్తూ పరధ్యానంగా కూర్చుని అక్కడ దిగిపోయింది.
తిరిగి ఆమె వచ్చేసరికి 1 గంట దాటింది. అంటే ఇంచుమించు 2 గంటల సేపు బయట గడిపిందన్నమాట. ఆమె చేతిలో ఏదో కాగితపు పొట్లాలున్నాయి. ఆమె వచ్చేసరికి రంగయ్య కునికిపాట్లు పడుతూ హాల్లో గోడకి జారిగిలబడి కూర్చుని ఉన్నాడు. శకుంతల వచ్చిన చప్పుడుకు లేచి నిలబడి, ఏమిటమ్మా ఇవన్నీ అని అడిగాడు. శకుంతల మాట్లాడకుండా హాలు మధ్యగా ఉన్న బల్ల మీద అవన్నీ పెట్టి విప్పి చూపించింది. ఎలా ఉన్నాయి అని అడిగింది. రంగయ్య ఆశ్చర్యంతో, ఎవరికమ్మా ఇవన్నీ? బాబుగారికి మీరు తెచ్చే అలవాటు ఎప్పుడూ లేదే అన్నాడు. శకుంతల నవ్వుతూ, ఏ బాబుగారికి? ప్రకాశ్రావు బాబుగారికి అని జవాబు చెప్పింది. రంగయ్య తెల్లమొహం వేసి, అలా ఎందుకమ్మగారు అని అడిగాడు. శకుంతల వాడి ముఖం వంక సూటిగా చూసి, రంగయ్య, నేను చేసిన పని మంచిదంటావా కాదంటావా అని ప్రశ్న వేసింది. వాడు ముసిముసిగా నవ్వి, మీరు చేసిన పనేమిటో నాకు తెలవందే ఎలా చెప్పేదమ్మగారు అన్నాడు. ఆమె తన పొరపాటు తెలుసుకుంది. ఒక రకం ఉద్రేకంతో ఏదో చేసి వేసినా ఆ చేసింది సబబైన పనేనా అని ఇప్పుడు కొంచెంగా ఆలోచించసాగింది. ఆమె ఎటూ నిర్ణయించుకోలేకపోయింది. మంచి పనో కాదో తెలుసుకునే పాటి యుక్తాయుక్త జ్ఞానం ఆమెకు ఆ సమయంలో లేకపోయింది. కానీ సాధారణంగా ప్రతివారికి ఎంతో అమాయకురాలు అయితే తప్ప తాము ఎటువంటి వారో, తాము చేసిన పనులు ఎటువంటివో ఒక నిశ్చితాభిప్రాయం ఉంటుంది. దాన్నే ఆత్మవిశ్వాసం అని కూడా అనొచ్చు. అయితే శకుంతలలాగే ఆ ఆత్మవిశ్వాసం కోల్పోయే స్థితికి ప్రతివారు ఎప్పుడో ఒకప్పుడు రాకమానరు. ఆమె రంగయ్యతో అంది, నేనెటువంటి దాన్నో నీకు తెలుసుగా రంగయ్య, నా ప్రశ్నకు కరెక్టుగా సమాధానం చెప్పాలి. కరెక్టుగా చెబుతానమ్మగారు. శకుంతల తన స్వభావాన్ని ఇన్నాళ్లుగా వాడు అర్థం చేసుకునే ఉంటాడనే నమ్మకంతో భారమంతా వాడి మీదే తోసేస్తూ, అది కాదు, ఆయన మన ఇంట్లో ఉంటున్నాడు, సరిగ్గా భోజనం ఉండక బట్టలు లేక బాధపడుతుంటే చూస్తూ ఎలా ఊరుకోమంటావు చెప్పు. ఇవాళ ఓసారి ఆయన గదిలోకి పోయి చూసేసరికి గుండె గుబేలైపోయింది. మన ఇంట్లో ఉంటున్న వారి సంగతి మనం కనుక్కోవాలంటావా అక్కర్లేదంటావా అని గబగబా అనేసింది. ప్రకాశం గారి సంగతా? నీకెంతకీ అర్థం కాదేం కర్మ అని శకుంతల విసుగ్గా జవాబిచ్చింది. హనుమంతుడి లాంటి ఈ బంటుకు విషమ సమస్య ఒకటి వచ్చి పడింది. జవాబు ఏం చెబుదామా అని కొంచెంసేపు ఆలోచించాడు. శకుంతల ముఖ కవళికలు చూసేసరికి వాడు చెప్పదలుచుకుంది చెప్పలేకపోయాడు. బుర్రగోక్కుంటూ, ఎందుకు కాదమ్మా, అవశ్యం కనుక్కోవలసిందే అన్నాడు. శకుంతల వాడి భుజం మీద చిన్న దెబ్బ వేసి సంతోషంతో, ఉన్న మాట చెప్పావు రంగయ్య, ఎంత మందమతివైనా కొన్ని కొన్ని విషయాల్లో నీ బుర్ర బాగా పనిచేస్తుంది అని గబగబా లేచి ప్రకాశ్రావు గది తలుపు తీసి తీసుకువచ్చినవన్నీ అందులో చక్కగా సర్ది వచ్చింది. ఆ మధ్యాహ్నం మనస్సంతా చాలా నిర్మలంగా హాయిగా ఉన్నట్లు భావించి ఆనందం పొందింది శకుంతల. ఆకస్మికంగా ఆవరించిన ఆనందం తాలూకు మైమర్పుతో తను చేసిన చొరవకు ఆశ్చర్యం చెందలేదు. గదిలో ఉంటున్న ఈ మిత్రుని స్థితిగతులు ఇన్నాళ్ళు విచారించలేదే అని ఇందాక కలిగిన బాధ ఇప్పుడు తుడిచిపెట్టుకుపోయింది. చేసే పని ఏమీ ఉండకపోవడం వల్ల రోజూ మధ్యాహ్నం ఒక గంట సేపు నిద్రపోయే అలవాటు ఆమెకు ఉంది.
తను సోమరినేమో అని అప్పుడప్పుడు సిగ్గుపడేందుకు కూడా కారణం అదే. కానీ ఆ రోజు ఆమెకు నిద్ర కూడా పట్టలేదు. ఊరికనే పరుపు మీద పడుకుని మృదువైన తన రెండు చేతులతో ముఖాన్ని కప్పుకొని వ్రేళ్ల సందు నుండి పైకప్పు వంక చూస్తూ తన చిలిపితనానికి తనే నవ్వుకోసాగింది. తను రోజులా నిద్రపోలేదన్న విషయం కూడా ఆనాడు శకుంతల విస్మరించిందంటే నిజంగా ఎంత వింతపడాల్సిన సంగతి. సాయంత్రం 5 గంటలయ్యేసరికి శకుంతల అప్పుడు మధ్యాహ్నం రెండోసారి కాఫీ తాగి పందిరి మంచం మీద బోర్లా పడుకుని ఓ ఇంగ్లీష్ నవల చదువుకుంటోంది. ఇంతలో వీధి తలుపు తీసిన చప్పుడైంది. ఆమె నవలా ధ్యాసలో ఉండి అంతగా పట్టించుకోలేదు. కానీ గది తలుపులు తీస్తున్నట్టు తెరిచినట్టు శబ్దాలు వినిపించేసరికి ఆమె చదువుతున్న పుస్తకం ఒక ప్రక్కకు నెట్టి కూర్చుంది. హృదయం ఎందుకో జలధరించగా ఏదో సిగ్గుతెరలు కమ్మినట్లు అయి లేవబోయి కూడా అశక్తురాలై ఆలోచిస్తూ ఉండిపోయింది. 1, 2, 3 నిమిషాలు గడిచాయి. హాల్లో అడుగుల చప్పుడు క్రమక్రమంగా దగ్గరగా వచ్చి ఒకచోట ఆగిపోయింది. శకుంతల గారు! ఆ కంఠంలో కాఠిన్యం విని శకుంతల బెదురుతూ నిల్చుంది. ఆ పిలుపు మళ్ళీ వినపడింది. ఆమె లేచి నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ హాల్లోకి వస్తూ బయట అతన్ని చూసి గుమ్మం దగ్గరే ఆగిపోయింది. ప్రకాష్ రావు మ్రాన్ పడిపోయి వ్యాకుల పాటను సూచిస్తున్న వదనంతో నిలబడి ఉన్నాడు. ఏమిటి? చూడండి, ఆ గది ఇంకా నా క్రిందనే ఉందా, లేకపోతే వేరే ఎవరికైనా ఇచ్చారా? శకుంతల ఒక్కసారి విద్యుద్ఘాతం తగిలినట్లుగా అయి అతని ముఖంలోకి తేరిపార చూసింది. కానీ నిర్మలంగా అందంగా ఉన్న అద్దం ముక్కలై గాజు పెంకులుగా మారిపోయినట్లు అతని ముఖంలో గుర్తుపట్టలేనన్ని భావాలు గోచరించేసరికి వాటిలో ఏ ఒక్క చిహ్నాన్ని అవగాహన చేసుకోలేక శకుంతల తల వంచుకుని ఆ గది మీదే అంది. ప్రకాశ్రావు దృఢంగా, కానీ అందులో నా సామాగ్రి కన్నా ఎక్కువగా ఏమేమిటో కనిపిస్తున్నాయి అన్నాడు. గదిలోని వస్తువులన్నీ మీవే. అతను తడుముకోకుండా అయితే ఇలా ఎందుకు జరిగింది అని ప్రశ్నించాడు. ఆమె తెల్లబోయి ప్రకాశ్రావు ముఖంలోకి చూస్తూ, కాని పని ఇక్కడ ఏం జరిగింది అంది. ప్రొద్దున్న ఈ బల్ల మీద పెట్టి వెళ్ళిపోయిన డబ్బు తిరిగి నా పెట్టులోకి ఎలా వచ్చిందో కాస్త చెబుతారా? ప్రాణం లేని వస్తువు ఎలా లేచి వస్తుంది? ప్రాణం ఉన్న మనిషి చేతులతో తీసుకుపోయి పెడితే అక్కడ అవతరిస్తుంది. ఎవరో ఆ మనిషి. శకుంతల నాతో కంప్లైంట్ చేయడానికి వచ్చారా? ఇంకా విపులంగా చెప్తున్నాను, నేనే అంది. అతడు అమిత ఆశ్చర్యంగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ, అదేమిటి మీకంత అవసరం ఏం వచ్చింది అన్నాడు వ్యాకులపాటుతో. అతని ఆశ్చర్యాన్ని సహించడం కాక, ఏమాత్రం దయా క్షమ ఉన్న ప్రతివారు అవతలి వాళ్ళ కష్టసుఖాలను విచారించడానికి ప్రయత్నిస్తారు, చేతనైతే సహాయం చేయటానికి కూడా ప్రయత్నిస్తారు. ఈ మాత్రం దానికి అంతగా ఆశ్చర్యపడటం దేనికో అంది. అయితే నా కష్టసుఖాలు విచారించడానికి మీరు పూనుకున్నారన్నమాట.
దీనికి సమాధానం చెప్పటం ఏమాత్రం ఇష్టం లేక శకుంతల తల పక్కకు తిప్పుకుంది. ప్రకాశ్రావు తను ఏమీ చేతగాని స్థితిలో ఉన్నట్లు ఎడమకాలిని నేలకేసి కొట్టి కష్టంగా, మీరెప్పుడూ ఇంతే, నాకు అర్థం కాని పనులు ఏవేవో చేస్తారు, మీ ఆంతర్యం గ్రహించడానికి నా బుర్ర బద్దలు కొట్టుకోవాలి అని కళ్ళు అదో రకంగా పెట్టాడు. శకుంతలకు ఈ మాటలు చేష్టలు నవ్వు తెప్పించాయి. కానీ ఆ సమయంలో నవ్వటం భావ్యం కాదు అని ఆ నవ్వును పెదాల వెనుక దాచిపెట్టుకుంటూ, మీరెంత నొచ్చుకుంటారో, దేనికి, నేనేం చేశానని అంది. మీరేం చేశారో, నేనెందుకింత బాధపడుతున్నానో నా స్థితిలో మీరుంటే గానీ మీకు అర్థం కాదు. ఇంతకీ నేను తన స్థితిని గురించి నోరు జారబోతుండగా అతని పెదాలు వణికాయి. అతని కళ్ళల్లో కనిపించి కనిపించనట్లుగా నీళ్లు నిండాయి. గాద్గదికంగా అన్నాడు, మీరు చాలా తెలివిగలవారు, అమాయకుల్ని చేసి ఆడించడం మీకు చాలా సరదా. మీకంత కష్టంగా ఉంటే చెప్పండి, ఈ ఇంట్లోంచి వెళ్ళిపోతాను. అతనలా బెదిరించటం చూస్తే శకుంతలకి కొద్దిగా కోపం వచ్చింది. అయినా అణిచిపెట్టుకుంటూ, మీరు ఈ ఇంట్లో ఉండలేనంతటి మూర్ఖంగా ప్రవర్తించామా మేము అంది పౌరుషంగా. కాదు, నన్ను మూర్ఖుణ్ణి చేస్తున్నారు. ఆమె ఈసారి కొంచెం కటువుగా, ఇంతకీ మీరనేదేమిటో కొంచెం విపులంగా చెప్పండి మహాశయ అంది. ఆమె ఇలా అనేసరికి ప్రకాశ్రావు నీళ్లు నములుతూ, అనేందుకేముంది, నన్నిలా ఇరకాటంలో పెట్టి చంపవద్దని ప్రార్థిస్తున్నాను. మిమ్మల్ని అంత ఇరకాటంలో పెట్టింది, మీ హృదయాన్ని గాయపరిచింది ఆయన విషయం ఏమిటో చెప్పండి బాబు. ఇందాక బజారుకెళ్ళాను, అవి ఇవి కనిపిస్తే తీసుకోవాలనిపించింది, తీసుకున్నాను. దానికింత రాద్ధాంతం దేనికి? ప్రకాశ్రావు తడబడి అన్నాడు. సరే, మీకు బుద్ధి పుట్టింది, అలా చేశారు. కానీ నా ఇష్టాల ప్రమేయం లేకుండా అంతా మీ ఇష్టమేనన్నమాట. అవతల మనిషి మీరు చేస్తున్న పనిని ఏ విధంగా అర్థం చేసుకుంటాడో ఆలోచించుకోవద్దా? దీనికి శకుంతల వెంటనే సమాధానం చెప్పింది. అవతల మనిషి ఇంత తెలివైన వాడని ఒక చిన్న సంఘటనని గురించి ఆలోచించి పోగులు తీసినట్లుగా అనేక ఆలోచనలతో సతమతమయ్యేటంత సెన్సిటివ్ అని ముందే తెలిసి ఉంటే ఈనాడు శకుంతల ఈ పని చేసేది కాదు. కానీ ఆమె పొరపాటు చేసిందని ఇప్పుడిప్పుడే తెలుసుకుంటోంది. మీరు నన్ను వెర్రివాణ్ణి చేస్తున్నారు. అద్దె చెల్లించకుండా మీ ఖర్చు మీద మీ ఇష్ట ప్రకారం బ్రతకమంటారా చెప్పండి? అది మీకేమైనా ధర్మంగా తోస్తున్నదా? వెనకటికి కూడా ఈసారి లాండ్రీ వాడికి డబ్బులు మీరే ఇచ్చి నన్ను చాలా కించపరిచారు. శకుంతల కోపం మానుకుని గట్టిగా నవ్వుతూ, మీరు మాకు ఏమైనా బాకీ పడితే ప్లీడర్ అయ్యాక సంపాదించి చెల్లించేద్దురుగానీలేండి అంది. ఎట్లా అయినా ప్రకాశ్రావు ఈరోజు లోపల నుంచి పెళ్ళుబుకి వస్తున్న ఉద్రేకాన్ని అణుచుకోలేకపోతున్నాడు. శకుంతల జాలిచూపులు, చిరునవ్వులు అతన్ని ఏమాత్రం శాంతాక్రాంతుణ్ణి చేయలేకపోయాయి. అంతులేని అవమానంతో, ఉద్రేకంతో అతని శరీరం కంపించసాగింది. ఆమె నిజంగా తనని అవమానిస్తున్నదని అతను అనుకున్నాడు. మీరు అనుకున్నంత గతిలేని వాణ్ణి కాదు నేను. ఈ మాట వెన్ను మీద చల్లుమని కొరడాతో కొట్టినట్లు చేయగా అదురుతున్న అదరాలతో శకుంతల, ఏమిటి మీరనేది అంది చరుణలేస్తూ.
నేనంత గతిలేని వాణ్ణి కాను. ఎంత మీ అద్దె సకాలంలో చెల్లించకపోయినా, వసతులు లేక బాధపడుతున్నా నాకు ఆత్మాభిమానం ఉంది. నేనేం ముష్టివాణ్ణి కాదు. ప్రకాష్ రావు ఈ మాటలు బయటికి అంటే ఏమయ్యేదో తెలీదు. అతను అందామనుకుని అదే క్షణంలో తనను తాను విమర్శక దృష్టితో చూసుకుని తన ప్రవర్తనకి, తన ధోరణికి తనే అసహ్యం చెందాడు. అతని క్రోధం చల్లారలేదు. కానీ ఎంతైనా శకుంతల ఆమె చేసిన పని ఎటువంటిదైనా ఆమె హృదయాన్ని అంత తీవ్రంగా గాయపరచడం న్యాయంగా తోచలేదు అతనికి. మీరు ఊరికనే ఆవేశపడకండి. మీరింకా స్వతంత్రులు అనుకుంటున్నారేమో. పెద్దవారు మీ తండ్రిగారు ఉన్నారని మర్చిపోకండి. వారికి ఈ విషయం తెలియదుగా. తెలిస్తే ఆయన ఏమనుకుంటాడో, ఎంత ఆవేశపరుడవుతాడో ఆలోచించండి. ఆయన సమ్మతి లేకుండా మీరు. శకుంతల ముఖం ఎర్రబడిపోయింది. కళ్ళు రక్తారుణ కాంతితో ప్రకాశించాయి. అవమానంతో, ఉక్రోషంతో ఆమె హృదయమంతా నిండిపోయి ఒక్కసారి నిలువునా వణికింది. అదురుతున్న పెదాలు విప్పి ఏదో అనపోయింది. కానీ ఆమెకు సాధ్యం కాలేదు. పొంగి వస్తున్న దుఃఖాన్ని ఆమె అరికట్టుకోలేకపోయింది. ఆమె రెండు చేతులతో ముఖాన్ని కప్పుకొని లోపలకు పారిపోయింది. ప్రకాశ్రావు తెల్లబోయి చూస్తూ నిల్చున్నాడు. తను పలికిన వాక్యాల్లో శకుంతలకు అంతగా గాయం కలిగించిందేమిటో అతనికి అర్థం కాలేదు. ఇరుకులో పడిపోయినట్లు భావిస్తూ వెనక్కి తిరిగి 2-3 అడుగులు వేశాడు. ఈ జరిగిన సంఘటన వల్ల అతనికి ఏమాత్రం ప్రశాంతంగా లేదు. ఎంతో చిరాకుగా ఉంది. ఇటువంటి కష్టం కలిగించే రోజులు వచ్చినప్పుడు అతడు వెర్రిగా, భగవాన్, ఈ జీవితంలో, ఈ ప్రపంచంలో ఈ రోజు అనేది లేకుండా చేస్తే ఎంత బాగుండేది అనుకునేవాడు. ఇదే మాట అనుకున్నాడు. కొంచెంసేపు అతనక్కడే తచ్చాట్లాడాడు. తర్వాత ప్రశాంతంగా ఉండేందుకు బయటకు పోయి కొంతసేపు అటూ ఇటూ తిరిగి వద్దామనే ఉద్దేశంతో బయట ద్వారం వైపు 2 అడుగులు వేసేసరికి టక్ టక్ మని బూట్ల చప్పుడు చేసుకుంటూ రామారావు గారు లోపలికి వస్తున్నారు. ఆయన ప్రకాశాన్ని చూసి, ఇక్కడే నిలబడి ఉన్నారేం అని అడిగారు. ప్రకాశ్రావు కష్టంగా ఏమీ లేదండి అని గొనిగాడు. శకుంతల ఏం చేస్తోంది? ఏమో హీనస్వరంతో అన్నాడు. రామారావు గారు సరాసరి బూట్లైనా విప్పకుండా లోపలికి వెళ్ళిపోయారు, కూతుర్ని పేరు పెట్టి పిలుస్తూ. ఆయన వచ్చేసరికి శకుంతల తన గదిలో పందిరి మంచం మీద పడుకుని దిండులో తల దాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ గోచరించింది. ఆయనకు గుండెల్లో ముళ్ళు గుచ్చుకున్నట్లు అవగా పక్కనే కూర్చుని జుట్టు నిమురుతూ, ఎందుకు తల్లి ఏడుస్తున్నావు అని అడిగాడు. శకుంతల జవాబు చెప్పలేదు. తండ్రి కంఠస్వరం విని ఇంకా కొంచెం ఎక్కువగా ఏడవసాగింది. ఆయన బలవంతంగా కుమార్తె ముఖం తన వైపు తిప్పుకొని మళ్ళీ అడిగాడు. నాన్న అంటూ ఆయన ఒళ్ళో తల పెట్టుకుని బావురు మంది కూతురు. రామారావు గారి గుండె ద్రవించింది. శకుంతల కంటతడి పెడితే ఆయన ఏ పరిస్థితిలోనూ చూడలేరు. ఆయన ఎంతో బుజ్జగించిన మీదట శకుంతల కళ్ళు తుడుచుకుని, ఆడదై పుట్టడం వల్ల మంచని తోచిన పని కూడా చేయకూడదనే నిబంధన మన సమాజంలో ఉందా నాన్నా అని అడిగింది అతి కష్టం మీద మాట పెగుల్చుకుంటూ. ఎవరన్నారమ్మా అన్నాడు తండ్రి ఆశ్చర్యంగా. ముందు నా ప్రశ్నకి సమాధానం చెప్పండి. నేనేదైనా పరులకి ఉపకారం కలిగే పని చేసినప్పుడు అందులో కల్మషం ఉందని మీరు విశ్వసిస్తారా నాన్నా?
రామారావు గారికి ఏమీ పాలుబోక, నా విషయం తెలుసుండి నువ్విలాగంటే ఏం చెప్పేది, అసలు జరిగిందేదో చెప్పవు అన్నాడు. శకుంతల కొంత ప్రయత్నం మీద జరిగిన విషయం చెప్పింది. తర్వాత, మీరు నాకు చిన్నప్పటి నుంచి ఎటువంటి ఉపదేశాలు ఇచ్చేవారు? మన ఇంట్లో ఉండి ఇబ్బంది పడుతున్న వారికి ఆ మాత్రం సహాయం చేయకూడదా? అందులో తప్పేముంది అంది. రామారావు గారికి కుమార్తె చేసింది సబబైన పనో కాదో తెలుసు. ఆమెను ఓదారుద్దామనే ఉద్దేశంతో, పిచ్చి తల్లి, ఇంత చిన్న విషయానికైనా బాధపడ్డావు? నువ్వు చేసిన పని తప్పని ఎవరన్నారు? అలా ఎవరైనా అనుకుంటే అది కేవలం భ్రమ అన్నాడు. అలా అయితే ఆ విషయం వారితో చెప్పండి నాన్న, ఆయన్ను ఒప్పించండి, అప్పటిదాకా నేను మాట్లాడను వారితో అంది ఆమె మెల్లగా ఇవతలకి జరుగుతూ. ఆయన లేస్తూ, అలాగే, కానీ నువ్వు డ్రెస్ చేసుకుని రెడీ కావాలి, ఇవాళ మంచి డ్యాన్స్ ప్రోగ్రాం ఉంది, టికెట్లు తీసుకున్నాను అన్నాడు. నాకు రావాలని లేదు నాన్న. ఆయన తల అడ్డంగా ఊపుతూ సున్నితంగా, ఊహు, నీకోసం వెడదామని నేను అనుకున్నాను, నా కోసం నువ్వు రావాలి, ప్రకాష్ రావు గారు కూడా వస్తారు, ముగ్గురికి టికెట్స్ తీసుకున్నాను అంటూ ఆయన బయటికి వెళ్ళిపోయారు. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం వినేద్దామండి. అంతవరకు సెలవు. నమస్తే.